Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే ఇప్పుడే మనకి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో పెన్షన్దారులకు సంబంధించి అనగా ఏప్రిల్ ఒకటి నుండి అయితే మనకు పెన్షన్ల పంపిణీ ఇళ్ల దగ్గర అయితే లేనట్లేనండి. అయితే మనకు వీరందరికీ పెన్షన్లు అనేవి అకౌంట్లు అయితే వేయబోతున్నారు. సో ఎవరికి వేస్తున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది కాబట్టి ఒకసారి మీకు కూడా ప్రూఫ్ అనేది చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్ నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇకపై వారి అకౌంట్లోనే పెన్షన్లు జమ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సామాజిక పెన్షన్లు తీసుకుంటు తీసుకున్నటువంటి దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం ఊరట అయితే కల్పించింది. వారు గురుకులాలు, వసతి గృహాల నుండి వచ్చి పెన్షన్లు తీసుకోవడాన్ని ఇబ్బంది పడుతుండడంపై దృష్టి సారించింది. సో ఇకపై వారి యొక్క అకౌంట్లోనే నేరుగా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. సో దీనివల్ల సుమారు పదివేల మంది దివ్యాంగ స్టూడెంట్స్కి ఉపశమనం అయితే కలుగుతుందని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ స్టూడెంట్లు ఎవరైతే ఉన్నారో సో వీరందరికీ సంబంధించి ఏంటంటే ప్రతి నెల పెన్షన్లు తీసుకోవాలంటే వాళ్ళు పెన్షన్ దగ్గరికి వచ్చి తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో అలా కాకుండా వారి యొక్క అకౌంట్లోనే డైరెక్ట్గా డీబీటీ రూపంలో అయితే మనకు వారికి వారి యొక్క అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు మనకేంటంటే పదివేల మంది సుమారు దీనివలన అయితే స్టూడెంట్స్కి ఉపశమనం అయితే కలుగుతుందని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో మనకి ఏంటంటే నార్మల్గా ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించి ఎవరైతే వేక మనకు వృద్ధులు వీళ్ళందరికీ ఏంటంటే సచివాలయ సిబ్బంది ఇళ్ళ దగ్గరే ఇచ్చి వచ్చిస్తారు. అలాగే మనకి ఏంటంటే ఎవరైతే ఈ విధంగా దివ్యాంగ స్టూడెంట్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏంటంటే డైరెక్ట్గా అకౌంట్లోనే ప్రభుత్వం అయితే వేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.